నిత్తేన స పితుః పితా సదా ధామన్యైరయంత.
నీ పేరేం పేరబ్బా?
కోడగం రాజు.
కొడగల రాజు. రవీంద్ర.
నాన్న పేరు.
మీ అమ్మాయి పేరు?
నీల.
నీల. ఎన్ని సంవత్సరాలు?
అమ్మకు 50 సంవత్సరాలు.
మీ బాపునాడా?
లేడు, చనిపోయాడు.
నీ పేరు?
రాజు.
రాజు. వయసు?
34.
సరే, మీ భార్య పేరు?
సరిత.
ఎంత?
32 సంవత్సరాలు.
మీ అక్క బావ అన్నారు ఇంకా?
ఉన్నారు.
ఎవరు, ఏం పేరు?
చిరంజీవి, వర్షిత.
వర్షిత, చిరంజీవి. ఎంత, ఎన్ని సంవత్సరాలు?
బావకు ఒక 39 ఉంటుంది, చెల్లెకు ఒక 32 సంవత్సరాలు.
ఓకే. ఏ ఊరిది?
వంచనగిరి.
వంచనగిరి. మండలం?
గీసుకొండ.
గీసుకొండ. జిల్లా?
వరంగల్.
వరంగల్. ఓకే. మనకు అంజనంలో ఏం చెప్తాందంటే మీకు, అంటే జాతకం చెప్తా. రవీంద్రును నీల, వీళ్ళకి పడది. ఎక్స్పైర్ డేట్ అని అంటాను కదా, కొంచెం చికాకులు అయితే ఉన్నాయి అప్పుడు. రాజు సరిత, ఇది ఫ్యామిలీ ట్రబుల్స్ అని చెప్తాను మనకి ఇక్కడ. రాణి వర్షిత చిరంజీవి, వీళ్ళకి పొంతన కుదురుతుంది. అంటే వ్యాపార సంబంధించి డామినేట్ మీ చెల్లిదో ఒక్కదో ఉంటుంది ఇక్కడ. మనకు అంజనంలో మనకి ఏం చెప్తుందంటే నిరూపణ చేసే శాస్త్రంలో మీకు ఉత్తరం బాట అని చెప్తాంది. వాస్తవేనా?
వాస్తవమే.
ఆగ్నేయం పెరిగింది, లేకుంటే ఆగ్నేయం బాత్రూమ్ కింద కప్పని వచ్చింది.
అవును.
వచ్చిందా? మీరు రేకుల షెడ్ అనేది వాయం పెరిగిందని వచ్చింది. మరి ఆరు కోణాలని చెప్తాంది. అంటే మీకు ఆరు కోణాలంటే బార్డర్లు కట్టి ఇట్లుంటుంది. ఈశాన్యంలో బార్డర్ గిట్ల కట్టిందా ఏమన్నా? ద్వారం ఎదురుగా నల్లబొంద గోడ మూలల సంపు, గోడ మూలల సంపున్నదని వచ్చింది. వచ్చిందా?
ఉన్నది.
తేలిక ధనయోగాలు, గృహంలో అశాంతి ఉంటారు రాజకీయ ఎత్తుగడలతోటి. ఏదైనా చేసింటే సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ నీకైతే అవుతలేదు. మా చోట్ల పనిచేస్తే నెంబర్ 1 రాజు పనిచేస్తాడు. ఇక నీ ఎత్తుకోవాల్సింది, ఎందుకంటే పైసలు రావు, పైసలు పరిస్థితి అదైతే అంటది.
నేను ఎవరికైనా పోతే మన పని అయితే కానీ నా పని అవుతుంది.
ఖచ్చితత్వం మాటలు, జారిసి గమనాలు, వ్యవహార సమస్య ఎట్లా ఎట్లా ఉన్నది, మనసు దృష్టి కాలసర్ప దోషం. అంటే తూర్పు భ్రష్టు పట్టినా ఏదన్నా హద్దు పడ్డా ఇది ఇట్నే అయితే అంటది. నేను చెప్తా అప్పుడు. ఆస్తి సమస్యలు ఎన్ని వచ్చినాయి? ఉన్నాయి ఆస్తి సమస్య గొడవలు ఉన్నాయా?
ఉన్నాయి.
గోడ మూలల నల్లబోద నీటిగుంట ఇవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
మళ్ళీ మనకు నేను చెప్తానా, నువ్వు చూసుకో. అంటే 55 ఫీట్ల వచ్చింది పొడుగు చూసుకో. మీ నక్షకు అంజనంలో మనకి రావాలి.
వచ్చింది.
వచ్చిన తర్వాత మళ్ళీ కొలతలతో చూస్తా నిరూపణ చేస్తాం. కాకపోతే 1-2 ఇంచులు తేడా మీద మనకు రావాలి. 55 వచ్చింది అనబ్బా.
వచ్చింది.
37.5 అంటే పడమర నుండి ఉత్తరానికి వస్తుంది. నీ దగ్గర లేకుండా చెప్తాను మళ్ళా. 21.5 వచ్చిందా?
22, 24 ఫీట్లు, 26 ఫీట్లు అని వస్తుంది మరి.
వచ్చింది.
14 ఫీట్లు, 14 ఫీట్లు నైరుతి రూమ్ వస్తుంది, 13 ఫీట్లు ఉత్తరం వస్తుంది. 10.5 వచ్చింది. 11 ఫీట్లు, 11, 10.5 అంటే రూములు పడమర నుండి, అది ఉత్తరం నుండి దక్షిణానికి 13, 14 వచ్చింది. పడమర నుండి ఉత్తరానికి, ఆగ్నేయానికి 11, 10, 6 వచ్చింది. వచ్చిందా?
వచ్చింది.
ఈ కప్పులు వచ్చినాయి. బాత్రూమ్ మెట్ల కింద బాత్రూమ్ వచ్చింది మనకు.
ఉన్నది.
వచ్చిందా? అంజనాతో మీకు చూపించిన. నీకు ఇక్కడ చెప్తే ఈ కొలతలకు నువ్వు ఎట్లా పరిచయం అయినావు, దేని వల్ల వచ్చినావు సార్ లోకాన్ని చెప్పు.
మా అక్క వీడియో చూసి వచ్చిన నేను. యూట్యూబ్లో మన ఇది కదం శ్రీమతి వీడియో చూసి వచ్చిన. మీ అక్కడ మా అక్క చెప్పిన కాడికి ఉండి ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన కాడికి వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఎక్కువనే బయటకు వచ్చినాయి. మీరు వచ్చి చూసినట్టు చెప్తారు.
వచ్చినట్టు వచ్చింది అదే.
వచ్చి చూసినట్టే చెప్తారు మరి మీరు.
ఆశ్చర్యకరమైన విషయాలు మనం బయట తీస్తాం. ఇప్పుడు నిరూపణ చేయబోతానా. ఇప్పుడు అంతా స్పాట్లో ఇప్పుడే పోయి మనం నిరూపణ చేస్తాం.
ఓకే.
ఉత్తర రోడ్ ఏంటి, కప్ప ఏంది, ఓ వెరైటీగా వేసిన ఆరు కోణాలతోటి పందిరి లెక్క వేసినావు, అవన్నీ బయటకు వస్తాయి. నీకు 100కి 100% కరెక్ట్ ఉన్నాయా? ఆస్తి గొడవలు ఇవన్నీ.
కరెక్టే ఉన్నాయి. సమస్యలు అట్లే ఉన్నాయి, అన్నీ అట్లనే ఉన్నాయి.
నేను మళ్ళీ కింద అది మన అక్కడ ఇంటికాడికి వస్తాం, మాట్లాడతాం, ఇప్పుడే పోదాం, చెప్తాం. నచ్చిన సర్టిఫికేట్ గంట బిల్లు కొడతాం బయలుదేరుతాం. ఎందుకంటే మేము ANJANAM VAASTU చూసుకుని చెప్పడం ఏంటంటే చూడకుండా చెప్తాం, నిరూపణ చేస్తాం. ఎన్ని ఫీట్లు ఎంత తేడా వచ్చింది సాక్ష్యం ఈయనే. నీ పేరు, నీ సెల్ నెంబర్ చెప్పు.
నా పేరు కోడగన్ రాజు, మాది వంచనగిరి. 9000846100. ఆయన ఇప్పుడు ఇంటి దగ్గరికి మేము వీడియోలో చూసి పోయి చెప్పిన కాడికి ఇంటికి వచ్చి చూసినట్టే చెప్తాను. ఇంటికి తీసుకుపోవాలని అనుకుంటాను. ఇంటికి తీసుకువెళ్తే ఇప్పుడు.
ఓకే రైట్, ఇప్పుడే పోదాం పా, చూద్దాం. నచ్చితే సర్టిఫికేట్ గంట బిల్లు కొడితే మా పెడుతుంది అది మొత్తం. ఇప్పుడు గౌడగానే రవీందర్ లేటు నీల రాజు సరిత వీళ్ళ ఇంటికి వచ్చేసాం.
రాజు.
గ్రామం వచ్చేసి వంచనగిరి, మండలం గీసుగొండ, వరంగల్ జిల్లాలో వచ్చినాం. ఎప్పుడు వచ్చినామంటే 21వ తారీఖు 6వ నెల 2024 మనం రావడం జరిగింది. ఇది అంటే శుక్రవారం నాడు. అంటే ఈ లెక్కలేసుకున్నాం. ఇక్కడ ఈ చెప్పిన దానికి మనం మళ్ళొకసారి నిరూపణ చేస్తాం. మనం ఇంటికాడ చేసిన దానికి ఇక్కడికి 18 ఫీట్ల 6 ఇంచులు ఖాళీ స్థలం అని వచ్చిందబ్బా. ఇక్కడ మీకు ఈశాన్య గది పెరిగింది. 13 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది.
14 వచ్చిందా? 27 వచ్చిందా?
వచ్చింది.
బయట వస్తారు 28 పాయింట్ వచ్చింది. 11, 10.5 వచ్చిందా? ఇక్కడ చూసుకో మరి. ఇక్కడ ఈ 55 వచ్చిందా?
ఇక్కడ 27.5 వచ్చింది. వచ్చింది.
ఇది 37 వచ్చిందా?
వచ్చింది.
మనకు వచ్చేసి 14 వచ్చిందా?
వచ్చింది కానీ
13 వచ్చిందిగా. అంటే ఇది చూపించే కాగితం ఇట్లా దీన్ని చూసుకో, ఇట్లా వచ్చేసింది. అంటే 14 అంటే 14 వచ్చిందా?
వచ్చింది.
13 వచ్చిందా?
వచ్చింది.
11, 10 ఫీట్ల 6 ఇంచులు వచ్చిందిగా మనకి కొలతలు.
వచ్చింది. వచ్చింది.
ఇక్కడ నిరూపణ అయితే జరిగింది. మంచిగా పెట్టుకో. కొలతలతోటి నిరూపణ చేయబోతాను. ఇప్పుడు చూసి మీకు లోకానికి టేప్ పెట్టి కొలుతాం. ఎస్ఆర్ నో రావాలి, ఒక ఇంచు అటు ఇటు రావాలి. అప్పుడు వీళ్ళ సమస్యలు ఏమొస్తుంది? వాయం ఎత్తొచ్చింది, వచ్చిందా?
వచ్చింది.
మెట్ల కింద బాత్రూమ్ ఉన్నది. ఇప్పుడు మన ఇంటికి వచ్చినాం. ఈ రేకుల షెడ్ చూడు, ఆరుకోలు అంటే ఇది ఎవరికైనా ఇటుకెళ్ళరా, ఇటుకెళ్ళరా, ఇటుకెళ్ళరా.
ఇక్కడ ఎవ్వరికి వచ్చినా కూడా రేకులు మంచిగా తూర్పు ఉత్తరం వేసుకున్నారు. అది పెరిగి ఉన్నది చూడు, పెరిగింది అక్కడ ఆ భాగంలో పెరిగి ఉన్నది. అంటే వాయం కట్టైన కిందకి వస్తుంది, ఈశాన్య కట్టైన కిందకి వస్తుంది, వాయం పెరుగుతుంది. అది ఎత్తొచ్చింది. మెట్ల కింద బాత్రూంలో ఉన్నది, ఉండద్దురా అని చెప్తాను. అవతల ఖాళీ స్థలం ఉన్నది, దక్షిణ సైడ్ ఖాళీ స్థలం, చుట్టూ ఖాళీ స్థలం ఉన్నది వచ్చింది అబ్బా.
ఉన్నది.
మరి ఇక్కడ అవపడతలేదు మీకు చూసిన వాళ్ళకి ఎవరకు.
ఉన్నది గోడ.
నిరూపణ చేస్తాం. ఇది వాయం ఎత్తు అంటే ఎత్తున్నది, ఇది వంపున్నది. దీనికంటే అది తక్కువ ఉన్నది, ఇది తక్కువ ఉన్నది. ఇట్లా ఇక్కడ రాదబ్బా. ఆగ్నేయ కప్పు మెట్ల కింద బాత్రూమ్ కింద వద్దురా అని గంట పది చెప్తాను. అది ఉన్నది నెంబర్ 1. ఇప్పుడైతే ఒకటి నిర్దేశం చెప్పను. ఎంత ఉన్నది అబ్బా ఇది?
18 ఫీట్ల 6 ఇంచులు ఉన్నది.
18 ఫీట్ల 6 ఇంచులు అని నిర్ధారణ అయింది. చూసుకో, మనకు వచ్చిందా లేదా చూసుకో అబ్బా. ఇక్కడ ఆగు. 18 ఫీట్ల 6 ఇంచులు వచ్చిందా?
వచ్చింది.
నీ కొలతలు లేదు, మనకైతే వచ్చింది. నిరూపణ చేయడం జరిగింది. దా. నువ్వు లోపల రా. ఆగు, లోపల రా. మనకి ఇక్కడ వచ్చింది చూడు, 10 ఫీట్ల 3 ఇంచులు అని వచ్చింది. ఇక్కడ ఆ రాంగ్ పొజిషన్కి వచ్చింది మనకి ఇది. ఓకే, అడ్డం వాళ్ళు 4 ఫీట్లు
13 ఫీట్ల 3 ఇంచులు వచ్చింది.
ఒక్క నిమిషం, గోడలతోటి వస్తుంది అన్నట్టు మనకి. నైట్ రూమ్లో 13 ఫీట్ల 3 ఇంచులు వచ్చింది మనకి. ఇక్కడ వచ్చిందా అబ్బా?
వచ్చింది సార్.
13 ఫీట్ల 3 ఇంచులు ఎక్సలెంట్ అయిపోయింది.
వచ్చింది.
కొలతలు నిరూపణ చేయడం జరిగింది మనకి ఇక్కడ. మరి కూడా ఈ పిల్లర్ నుండి రావాలి పైకి గోడ. ఇదేంది 4 ఫీట్లు 6 ఫీట్లు జరిగింది. అంటే దక్షిణాగ్ని పెరగడం వల్ల ఆర్థిక నష్టాలు చిన్న భిన్నం అవుతాయి, చిన్న భిన్నం అవుతాయి. ఒక బెడ్రూమ్, అది వంటగది, దేవుని గది, హాలు. ఈశాన్య గది పెద్దగా ఉంటే అయ్యే కానీ కొడుకే కానీ చూసే మూరు వాళ్ళు తప్ప పనికి రారు, పండుకుంటే లేవరు, పని మీద ధ్యాస కూడా ఉండదు. వస్తుంది అట్లా.
ఆర్థిక మొదలైందండి.
ఒరేయ్. అక్కడ 22, 21 ఫీటు ఇటు పట్టు. 21 ఫీట్ వచ్చిందానబ్బా?
వచ్చింది.
ఇట్లా దూరం పట్టు. మనకు 21 ఫీటు 1 ఇంచులు తేడా మీద వచ్చిందా లేదా?
వచ్చింది, ఒక ఇంచు తేడా వచ్చింది.
కాదు, రైట్. దా. 10 ఫీట్లు వచ్చిందానబ్బా?
వచ్చింది.
10 ఫీట్లు 6 ఇంచులు, 10 ఫీట్లకి ఒకటి చూడు.
వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది.
కొలతలైతే నిరూపణ చేసినావు, నువ్వే సాక్ష్యం, ఏదైనా బాధ్యత నీదే. దా. ఇది ఆ కప్పు కాంచి ఇక్కడికి ఎంత ఉన్నదబ్బా?
27 ఫీట్ల 6 ఇంచులు ఉన్నది.
మనకి 27 ఫీట్ల 6 ఇంచులు వచ్చిందా?
వచ్చింది.
కరెక్ట్ వచ్చింది, నమ్మినావా? దా.
మరి ఇక్కడ ఇటు బయటకని పెట్టే కదా.
రా.
ఆన్ చేసి.
ఇక్కడ వరకు ఎంత ఉన్నదబ్బా?
22.
అక్కడ పో. గోడ కాడికి 22 ఫీట్లు. ఇది వచ్చిందా?
వచ్చింది.
ఓకేనా? దీన్ని తీసుకొని చేద్దాం. పడమర నుండి ఎంత ఉందబ్బా అది?
33 ఫీట్ల 10 ఇంచులు ఉన్నది.
నాకు ఇక్కడ 7 ఇంచులు, అంటే 2 ఇంచులు పెరిగి ఉన్నది. ఎక్సలెంట్. మన కొలతలు చెప్తాను, ఇక్కడ చూసుకో అబ్బా.
అంతే.
ఉన్నదా?
రైట్.
దక్షిణ ప్రహారం నుండి ఇటుకలు పెట్టు. ఎంత ఉన్నదబ్బా? అక్కడ పైకి పెట్టు. అవపండి, దగ్గర పెట్టు అబ్బా, అది దగ్గర పెట్టు. 58 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది.
55, 57, 58 ఫీట్లు కొలతలతోటి నిరూపణ చేసినాం. ఈ చరిత్ర ఏందనేది ఆయనకు చెప్తాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బార్డర్ వచ్చింది చూసినావా? ఈశాన్యంలో పాతి పెట్టబడింది అని క్వశ్చన్ వచ్చింది. అంటే ఇది ఒకటి పెట్టిల్లు, ఇది ఎత్తున్నది ఇక్కడ. ఇంకా మళ్ళీ మీకు గోడ మూలల బొంద అని మన ANJANAM VAASTU చెప్తాంది. ఎక్కడ ఉన్నది గోడ మూలలు?
ఇక్కడ మూల మీద ఉన్నది బాత్రూమ్.
అటు పోపా.
ఇక్కడ వచ్చింది.
వాయం పెరిగింది ఇంటికి. ఇక్కడికి వచ్చేసింది ఏంటి? ఈ సెప్టిక్ ట్యాంక్ కట్టిండ్రు.
రెండు పెట్టిన, ఇది ఒకటి లోపలికి పోయింది, ఇది ఒకటి బయట.
ఎవరికైనా చెప్తాను, గోడ మూలల గోడలు కట్టుకొని ఆ బొంద కూడుపుడు ఎందుకు తీయని చెప్పి మేస్త్రీలు ఎవరైనా ఆలోచన చేసి ఎందుకు తీయని కట్టిండ్రు అట్లా.
కట్టిర్రు.
దానివల్ల ఆర్థిక నష్టాలు చెప్పకుండా పోవడము, తిరగడము, ఏదైనా వ్యాపారం చేస్తే కలిసి రాకపోవడం, దేశాలు తిరుగుతాను, తిరిగిన ఆ దేశాలంటే ఏమైనా బేరం చేస్తానవా?
చేసిన.
ఏం బేరం చెప్పు చెప్పు.
మక్కల బేరం చేస్తే పక్క.
మక్కల బేరం చేసిన పక్క దులినట. ఈ నష్టం జరుగుతుంది. ఎందుకంటే గోడ మూలల ఇక్కడ చూడు, ఇక్కడ గోడ మూలల పిల్లర్ల గోడ మూల ఉన్నది బొంద అని వచ్చింది.
వచ్చింది.
నీకేమనిపించింది చెప్పు ఇప్పుడు చెప్తా అంటే.
ఉన్నది, అలా ఉన్నది. నువ్వు చూడముందుకే చూసినావని చూసినట్టే చెప్తాను మీరు.
మీ సంగతి మాకు తెలియదు కదా.
తెలియదు, రాలేదు ఇప్పుడు.
లోకాలంలో అంజనం అంటే గిట్లుంటుంది. ఏదో తంత్రమంత్రం ఓన్లీ సైంటిఫిక్ రీజన్ తోటి లెక్కలేసుకున్నాం. ఈ చరిత్రలు ఉన్నాయి. ఈ బొంద వల్ల ఏంటిది, అక్కడ పాతి పెట్టడం వల్ల ఏం జరిగింది అనేది ఈయన నోటి నోటి మాట్లాడితే ఈయన చరిత్ర ఈయనే చెప్పాలి. నేనైతే ఆల్రెడీ చెప్పేసిన, అవునా కాదా అని రాజుతో మాట్లాడుతున్నా మొత్తం మంది. ఇక చూడబ్బా, రెడ్ మార్క్ పెట్టిన ఆరు కోణాలు వచ్చిందా?
వచ్చింది.
ఆరు కోణాలు అంటే 1, 2, 3, 4, 5, 6 అంటే ఇట్లా తిరిగింది. ఆరు కోణాలు అంటే అతి కాముకత వ్యాపారాలు నడవయి. పెద్ద రాజు నీకెంత దొరవు అంటారు లోకం. కానీ నీకేం నష్టమే వస్తుంది, కలిసి అవుతలేదు.
నష్టం నష్టం.
అంటే బాత్రూమ్ అవతల లేదు, అవసరం లేదు మనకు. అది ఇక్కడనే మనం తయారు చేసుకుని మెట్ల కింద బాత్రూమ్ తీసేస్తాం, ఇక్కడ కడతాం, నెంబర్ 1 చేస్తాం. నీకు నచ్చితే సరిపోయిన గంట బిల్లు కొడితే మంచిగా ఉంటుంది. ఇక రేకులు చేసింది కూడా ఒక నెంబర్ 1 ఉన్నది ఇక్కడ కూడా. ఇట్లా ఎవరైనా రేకులు కూడా ఇట్లా ఈ పారేసుకోవాలి, ఇట్లా అట్లా యాంగిల్ ఉండి ఇట్లా రావాలి. అంటే ఇది ధనధాన్య అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, నెంబర్ 1 ఉంటూ ఉంటుంది. అంటే మేము కట్టేది ఏంటంటే ఇక్కడ ఇచ్చి పిల్లర్లు వేసుకొని కట్టడం ఎక్సలెంట్ ఉన్నది. కానీ సోమత తగ్గట్టు తెలవక ఇట్లా కట్టుకునేది ఇది కూడా నెంబర్ 1. ఇట్లా అంతా చూసి ఇట్లా ఇదంతా ఈ తడకలు అనేటి ఇక్కడ పిల్లర్లు వేసుకునేది ఇది తడక పైకి ఇట్లా పైకి పట్టుకోబ్బా.
స్ట్రెస్ కట్టింది చూసినావా?
అట్లా.
ఇట్లా ఈ యాంగిల్కి.
ఇది.
ఇదైతే ఎక్సలెంట్ ఉన్నది. రేకులు కూడా మంచియే. ఇప్పుడు ఏంటంటే ఆ మెట్ల ప్రకారంగా అక్కడ వేసుకుంటే అది కూడా మంచిదే, పెరిగింది ఉన్నది, నెంబర్ 1 ఉన్నది. ఇది పెరిగింది ఉన్నది నాకు ఇక్కడ. ఇది తీసేసుకోవాలా బరాదు.
అన్న.
ఇది మొత్తం మనం తీసేస్తాం. ఇటుకలు ఇటుకలు రా. ఇది తీసేస్తాం. నాలుగు మూల సమానం ఉండాలి. ఇది పెరుగుడు అంటే ఆర్థిక నష్టాలు, చికాకులు అయితేనే చెప్పాపేట కూడా పోవడం రావడం చేయడం జరుగుతుంటాయి.
అయితానే. ఇది
నేను నిరూపణ చేసే శాస్త్రములను ఎందుకంటే చూస్తారు చూస్తులకు మంచిగా తూర్పు పోతుంది ఉత్తరం పోతుంది అన్నారు. ఈ బార్డర్ కాచి ఉత్తరం పోతుంది, వాయం పోతా ఉంటుంది, ఇది వాయం పోతే డిఫాల్ట్ అవుతుంది. ప్లస్ మైనస్గా ఇది ఈక్వల్గా వచ్చింది మనకి. ఇది తప్పు, దీన్ని తీసేపిస్తాను. ఇప్పుడు మనం తీసేసి ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ కడతాం. కట్టిన తర్వాత కూడా మనం ఇద్దాం. ఇక్కడ ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏమైంది అనేది మొత్తం రాసుతోటి మాట్లాడు. నేను చెప్పినా కానీ నీకు ఏమని గుర్తొచ్చింది ఇట్లా ఇంత శాస్త్రంలో? మీరు ఎప్పుడైనా చూసిల్లా? పెట్టు, మాట్లాడు. ఏం చెప్తా చెప్పు లోకానికి. ఇక లోకానికి సమాధానం చెప్పిగా.
నేను మా అక్క వీడియో చూసి సార్ని కలవడం జరిగింది. సార్ ఇంటికి వెళ్తే సార్ చెప్పిన విధంగానే ఇంటికి రాకుండానే చూసిన విధంగా చెప్పిండు. ఆడ ఇంటికి వచ్చి కొలతలు నిరూపణ కూడా సేమ్ అదే విధంగా వచ్చినాయి. ఒక ఇంచు తేడాతో అటు ఇటు వచ్చినాయి. సారు అది ఫస్ట్ ఈశాన్యం ఇంకుడు గుంత పక్క కట్టిన పద్ధతి ఇమీడియట్లీ తీసేయమన్నాడు. ఇంటికి రాగానే తీసేబుద్ది అయింది, ఎప్పుడే తీసేసిన. తీసేసిన కానీ కొంచెం ఇంప్రూవ్మెంట్ అనిపించింది. అదే విధంగా పని ఇప్పుడు సార్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఉన్నాయి లేని ఏమైనా ఉన్నా కూడా తీసేపించి మంచిగా చేయించుకుందాం అన్న ఉద్దేశంతో సార్ని ఇంటికి తీసుకొచ్చిన. ఇంటికి తీసుకురాగానే సార్ కూడా డైరెక్ట్ అక్కడ ఎట్లా చెప్పినో అదే విధంగా ఇక్కడ నిరూపణ చేసిండు. నాకైతే సంతోషం అనిపించింది. ఈ రేకులు వేసుకోగానే సర్జరీ జరిగింది. నాకు ఒక 2 నెలల టైంలోనే సర్జరీ అయింది. C5 C6 cervical surgery అయింది. అంతకుముందు ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా హెల్తీగానే ఉండే. ఇది చేసిన కథ నాకు స్టార్ట్ అయింది. అప్పటి నుండి నాకు ఎందుకో మంచి అనిపించక చేయించుకుందాం అన్న ఉద్దేశంతో సార్ని కలిసిన. సార్ వీడియో చూసి సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మీరు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చేసుకోండి.
అంటే ఇప్పుడు రాజకీయ రాజకీయం నడుపుతానా ఏమన్నా? రాజకీయంగా పోయినా ఏమన్నా?
ఇక వేరే విషయాలలో వాళ్ళ వీళ్ళ విషయాలలో
పోలీస్ స్టేషన్ తిరుగుతాను కదా.
తిరుగుతా అంటే వేరే వాళ్ళు రమ్మంటే పోదానే తిరుగుతాను.
ఆస్తి సమస్యలు, కోర్టు కేసు, పంచాయతీ,
ఆస్తి సమస్యలు ఉన్నాయి.
ఆస్తి కూడా అయితే వచ్చినాయి కదా.
ఏదో కోర్టు పోయటనే ఆయన
అంటే ఇవన్నీ రోగ భయాలు, నాడి దోషాలు ఇవన్నీ మూలకు వచ్చింది. ఈశాన్య మూల ఎనుకుడు గుంత అసలు వచ్చింది.
అదే.
అది బార్డర్ కట్టిండు, అది కూడా తీసేపించుకోవడం జరిగింది. నీకు ఇది చెప్తా అంటే ఏమనిపించింది? అంజన వాస్తు అంటే ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇంత ఖచ్చితంగా చెప్తానని అనుకోలేదు. ఇంత ఖచ్చితంగా చెప్తానని అనుకోలేదు. ఉండవచ్చు వాళ్ళు
కానీ నమ్మశక్యం ఉండదు అయితే ఎట్లా?
నమ్మశక్యంగానే ఉన్నది అంతా.
కానీ ఇట్లా గిరిద
సరే ఏదో మంత్రించి గవ్వాలి గివ్వాలి అన్నట్టు ఏం లేదు. డైరెక్ట్ పేర్లు చెప్పగానే పేర్ల మీద మీరు తీసి రాసి నిరూపణ చేసారు కాబట్టినే అనిపించింది మాకు.
ఎప్పుడైనా పేరు చెప్తారు, మీ అంజన వేసుకుంటే మీ బ్యాడ్ మొత్తం తిత్తాం, సమస్యలు చెప్తా ఉంటాం, సాల్వ్ చేస్తూ ఉంటాం. మీ ఇంట్లో సమస్యలు కూడా ఆర్థిక అమ్మ ఇలా సమస్యలు ఎత్తాయి, రోగభయాలు నాడి దోషాలు నీకు ఏమైనా వచ్చినాయా?
అది ఆ సర్వే ఆమె కూడా L4 L5 surgery అయింది.
అంటే ఎప్పుడైనా కూడా ఈ చూస్తాను లోకానికి నీకేంద్ర రాజు మంచిగున్నారు, రేకులు సూపర్ వేసినామంటారా?
ఆ అనడం మటుకే ఉన్నది. అది ఏడుపోటు మనసులో దృష్టి కాలసర్ప దోషం వచ్చింది, అనుడు తప్పు అయిపోయింది ఇక్కడ.
అదే.
అంటే ఇక్కడ ఏంటంటే ఈ రేకుల షెడ్ ఒకసారి ఇటు చూడు. ఈ రేకులతోటి ఈ బయటకు వచ్చుడుతోటే మనకు ప్రాబ్లం కూడా వాస్తుశాస్త్రం చెప్తాంది. మనం దాన్ని తీసేసుకుంటే నెంబర్ 1 అవుతుంది. ఈ ఊళ్ళో కూడా నెంబర్ 1 పొజిషన్ పోవాలని మనం చెప్తాను. ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్కు ముగ్గు బొత్త చేసుకుంటే ఎక్సలెంట్ అవుతుంది, నెంబర్ 1 పొజిషన్. అంటే మీరు ఎక్కడ ఉండాలి, మీ పేరు, ఏజీ, వాళ్ళ ఏదన్నా ఒక ఏదో వాడో ఏదో చెప్పండి. మళ్ళీ మీరు చెప్పంటే నేను చెప్పినా కానీ చెప్తారా అంటారు. అంతేనాపా, నువ్వు ఏం అడగక ముందు నేను చెప్పినా.
అంతే.
మళ్ళా మీరు కొందరు పుసపుస చెప్తాంటారు, ఏ నాకు ఇట్లయింది, కాళ్ళు గుంజుతాను, భార్య వస్తలేదు, పిల్లం లొల్లి పెట్టుకుంటాను, మాకు గొడవలు అవుతాను, ఆర్థిక నష్టం అవుతుంది అని బరోబరు చెప్పి నా ముందర ఏం చెప్పొద్దు. లాయర్ దగ్గర డాక్టర్ దగ్గర చెప్పుకోవాలి. ఏదైనా ఉంటే మర్మం చెప్పుకుంటే వాళ్ళు చెప్తారు. మాకంది మీ సంగతి మేము చెప్తాం. అట్లా అనిపించిందా లేదా?
అంతే, నాకేం చెప్పగానే రాగానే పేరు, అడ్రస్ ఇవన్నీ అడిగిన అంతే. దాని ప్రకారం మొత్తం చెప్పుకుంటూ వచ్చేసిండు.
అంతే, అంజనం అంటే గిట్లుంటుంది. మళ్ళీ చెప్పేది ఎన్ని ఫీట్లు ఉన్నది, ఎన్ని ఇంచులు ఉన్నది, మొత్తం బయట తీసినావా?
తీసిండు.
కొలతలు అయితే వచ్చిందా? మీ దానికి నా దానికి కలిసిందా?
కలిసింది.
అంతా ఖచ్చితంగా చెప్తాను. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, ANJANAM VAASTU సాధ్యం అది. విశ్వమానవులకు మంచి కోసం పోతాను. లోకంలో రకరకాల కట్టుడు సమస్యలు ఇస్తాను. మాకు మీకు లోకు ఉపకారం చేయడానికే మేము పుట్టించినాం. ఎప్పుడైనా ఈయన నేను వాళ్ళు నీ ఇల్లు కొలతలేదు చెప్పుడు ఎట్లా అట్లా చేసుకుని చేసుకుంటే ఎక్సలెంట్ అవుతుంది. స్కాన్ తీసినట్టే, రిపోర్ట్ తీసినట్టే సరి చేసుకుంటే నెంబర్ 1 అవుతుంది. నచ్చితే సర్వే కనిపించకపోతే మా వీళ్ళని వస్తాడు. దాన్ని ఒకసారి మా లోకానికి మీ సెల్ నెంబర్, మీ పేరు చెప్పబ్బా.
నా పేరు కోడగం రాజు, మాది వంచనగిరి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9000846100.
ఏదైనా మంచిగా చేయడానికి వీళ్ళే తెలుసుకోవాలి. వీళ్ళ గుండె లోతు నుండి వచ్చే మాటలు పెడితే శాశ్వతంగా వీడియోలు ఉంటా ఉంటాయి. మీరు తప్పైన ఒప్పైనా మీరే చెప్పాలబ్బా, మంచిగా చేయడానికి. ఎందుకంటే మీకు ఒప్ప చెప్తాను. మా వీడియోలు 230 వీడియోలు చూసుకొని మొత్తం బ్యాట్ తీసుకున్నాం, దానిలో పెట్టేసినాం. ఎవరిని కొట్టినా ఆ చరిత్ర చెప్తారు, వాళ్ళ బాధలు చరిత్ర అంతా వస్తాయి. నచ్చితే సర్పం గంట కొడితే మా వీడియో వస్తాయి.